హాయ్ అందరికీ నమస్తే, welcome back to my channel నా చేతి గోరుముద్దలు. బిర్యానీ అంటే ఇష్టం ఉండని వాళ్ళు ఎవరైనా ఉంటారా? అలాంటి బిర్యానీ లవర్స్ కోసమే ఈ స్పెషల్ మటన్ బిర్యానీ ఇంట్లోనే సింపుల్గా టేస్టీగా ఎలా చూ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. నేను హాఫ్ కేజీ మటన్తో చేస్తున్నా. దీని మ్యారినేషన్కి త్రీ టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం, టూ టేబుల్ స్పూన్స్ ఉప్పు. ఈ కారం ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమే. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one teaspoon garam masala, two tablespoons అల్లం వెల్లుల్లి పేస్ట్, కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసి బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే నేను ఒక టూ పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నా నేను. అవి కూడా వేసి ఒకసారి కలిపేసుకొని ఇందులోనే ఒక హాఫ్ కప్ పెరుగు, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక రెండు, ఒక వన్ నిమ్మ ఫుల్ నిమ్మకాయ, ఇవన్నీ కూడా యాడ్ చేసి కలిపేసుకోవాలి. ఈ మనం మ్యారినేట్ చేసిన మటన్ ఒక వన్ అవర్ వరకు పక్కకు ఉంచితే మనం కలిపిన మసాలా మొత్తం ప్రతి ఒక్క పీస్కి పట్టి పీస్ జ్యూసీగా సాఫ్ట్గా ఉంటుంది. ఇందులోనే మనం ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి యూజ్ చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అదొక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని ఈ మ్యారినేట్ చేసిన మటన్ని ఒక వన్ అవర్ వరకు పక్కకు పెట్టుకోవాలి. నేను టూ గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్తో చేస్తున్నాను. Two glasses of basmati rice తీసి వాష్ చేసి నానబెట్టుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. మనం మ్యారినేట్ చేసిన మటన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో వాటర్ పెట్టుకొని అందులో హోల్ గరం మసాలా, సాజీరా, చెక్క, లవంగ, జాపత్రి, బిర్యానీ ఆకు, పువ్వు అవన్నీ యాడ్ చేసి అందులోనే రైస్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసి అందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వాటర్ బాయిల్ అవ్వనివ్వాలి. ఈ బాయిల్ అయిన వాటర్లో మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా యాడ్ చేసేసి ఉడకనివ్వాలి. ఈ రైస్ ఉడకడానికి పక్కకు పెట్టేసేద్దాం. ఇప్పుడు ఇంకొక బిర్యానీ హండీ స్టవ్ పైన పెట్టుకొని అందులో మనం ఉడకబెట్టుకున్న మటన్ని వేసేసి ఈ మటన్ అనేది ఒక త్రీ విజిల్స్కి కొంచెం సాఫ్ట్ అయిపోతుంది, మరీ మెత్తగా అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం లాస్ట్కి దమ్ పెట్టినప్పుడు మొత్తం సాఫ్ట్ అయిపోతుంది. దీనిపైనుంచి కసూరి మెత్తి కొంచెం యాడ్ చేసేసుకుందాం. అండ్ దీనిపైన మనం ఆల్రెడీ ఉడకబెట్టుకుంటున్న బాస్మతి రైస్ ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన బాస్మతి రైస్ ఫస్ట్ లేయర్ కింద వేసుకుందాం. దానిపైనుంచి second layer eighty percent cook అయిన బాస్మతి రైస్ యాడ్ చేసుకుందాం. ఈ సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఎందుకు అంటే మనం దమ్ పెట్టినప్పుడు రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. మొత్తం రైస్ని లేయర్స్ కింద మనం వేసేసుకొని దానిపైనుంచి పుదీనా అండ్ కొత్తిమీర యాడ్ చేసేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసి దానిపైనుంచి ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి యాడ్ చేసి దమ్కి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టేసుకోవడమే. దీనిపైన వెయిట్ కోసం నేను ఒక గిన్నెలో వాటర్ పెట్టి అది వెయిట్ కింద యూస్ చేస్తున్నా. ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత తీయకుండా అట్లనే వదిలేసిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన టేస్టీ బిర్యానీ రెడీ అయిపోతుంది. రైస్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ పీసెస్ కూడా సాఫ్ట్ అండ్ టెండర్గా కుక్ అయిపోయి ఉంటాయి. ఈ టేస్టీ బిర్యానీ ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ సింపుల్ బిర్యానీ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. దీనికి బెస్ట్ కాంబినేషన్ రైతా. నేను ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. Thanks for watching my video. Don't forget to like, comment, share my videos and don't forget to subscribe my channel.